జిల్లాలోని ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద టార్పాలిన్ కవర్లను సరిపోను అందుబాటులో ఉంచమని, వర్ష సూచన ఉన్న నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండి ధాన్యం తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి.ప్రావీణ్య సూచించారు. హన్మకొండ జిల్లా నడికుడి మండలం చౌటపర్తిలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సందర్శించారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా ఇప్పటి వరకు చేపట్టిన ధాన్యం కొనుగోలు చేసినటువంటి ఏర్పాట్లు కలెక్టర్ అధికారులు, నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు.
అన్ని రాళ్ళు అట్లే ఉన్నాయి. ఇది
అయితే వర్షం పోయిన వర్షానికి పన్నది మేడం వరి.
రెండు ట్రక్ షీట్స్ పెండింగ్ ఉన్నాయి మేడం. అగ్రికల్చర్ ఆఫీసర్ ఎంత హార్వెస్టింగ్ ఎంత అయింది ఇక్కడ?
ఇక్కడ తక్కువే అయింది. ఇక్కడ ముస్తలు కొంచెం తక్కువ అయింది. ఇంతకుముందు 6,000 ఎకరాలు ఉండేది, అంటే ఇప్పుడు 4,000 ఎకరాల దాకా వచ్చింది.
ఐకేపీ సెంటర్ ఏదైతే ఓపెన్ చేశామో దానికి కూడా రావడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో 150 IKP centre, IKP and PACS రెండు కలిపి ప్యాడీ పర్చేస్ సెంటర్స్ మనము నడిపిస్తున్నాము. వాటిలో మనము ఇప్పటి వరకు దాదాపు ఒక 40,000 మెట్రిక్ టన్నులు పర్చేస్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ సెంటర్లో 800 క్వింటాళ్ళు పర్చేస్ చేసినారు. ఇంకొక 600 క్వింటాళ్ళు ట్రక్ షీట్స్ ఎంటర్ చేసేది ఉంది. అది పోను ఇప్పుడు 700 క్వింటాలు రెడీ ఉంది మిల్కి పంపించడానికి. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 30% హార్వెస్టింగ్ అయింది కాబట్టి అవన్నీ కూడా ఇంకా మిగతా వచ్చే క్వాంటిటీ అంతా కూడా మనము త్వరలోనే మిల్కి తరలిస్తామని తెలియజేస్తున్నాము. అండ్ మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ 50% వరకు మనకి మండలాల్లో చాలా వరకు వచ్చింది, అన్ని మండలాల్లో. సో ఇంకొక June first week, second week వరకు ఎంతవరకు అయితే ప్యాడీ వస్తుందో అన్ని సెంటర్స్లో ఈ ప్యాడీ అంతా కూడా తీసుకుంటామనేది తెలియజేస్తున్నాము. టైం టు టైము పేమెంట్స్ కూడా జరుగుతున్నాయి. ఎంటర్ అయిన 48 అవర్స్లో సన్న రకం ధాన్యంకి రావాల్సిన బోనస్ది కూడా మేము ఆన్లైన్ ఎంటర్ చేసాము. గవర్నమెంట్ నుంచి త్వరలోనే అమౌంట్ రిలీజ్ అయిన వెంటనే అది కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది.
మేడం, ఈ వడగళ్ళ వర్షం వల్ల తడిసిన ధాన్యం.
సో రెగ్యులర్గా centre wise update, weather update అనేది మనం ఇస్తున్నాము. డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకి ఏ రోజు వర్షం ఎక్కడ పడుతుంది అనేది కూడా రెగ్యులర్గా అప్డేట్స్ వస్తున్నాయి. అవి కూడా సెంటర్ ఇన్ఛార్జెస్కి పంపిస్తున్నాము. ముందుగానే టార్పోలిన్స్ ప్రతి సెంటర్కి 5 నుంచి 10 టార్పోలిన్స్ వరకు ఇవ్వటం జరిగింది. సో వాళ్ళు టార్పోలిన్స్ ద్వారా కూడా కొంచెం ముందే స్టెప్స్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏమైనా తడిచిన ప్యాడీ ఉంటే అది కూడా తొందరగా మిల్స్కి తరలిచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఇప్పటి వరకు అయితే బాగా నాని ఉన్న ప్యాడీ అనేది ఇష్యూ ఎక్కడ కూడా మనకి జిల్లాలో రాలేదు. చాలా వరకు టార్పోలిన్స్తో కవర్ చేసుకున్నారు, లోపలికి షిఫ్ట్ చేసుకున్నారు కాబట్టి ఎక్కడ ఇప్పటికైతే ఇష్యూ లేదు. కానీ వచ్చే 2-3 రోజులు కూడా వర్షం మనకి వస్తుంది అనేది ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి అందరూ కూడా కొంచెము ముందుగానే కవర్ చేసుకోవాలి. లేదంటే తొందరగానే మనము మిల్స్కి పంపించే ఏర్పాటు అనేది కూడా మేము చేస్తున్నాం. Thank you.